హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి రెసిపీస్ వచ్చేసి Bobbatlu. కొన్ని చోట్ల భక్ష్యాలు అంటారు, కొన్ని చోట్ల ఓలిగలు అంటారు. ముందుగా ఇవి తయారు చేసుకోవడానికి ఒక గ్లాసు గోధుమ పిండి, ఒక గ్లాసు మైదా పిండి తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. గోధుమ పిండి చపాతీ కంటే ఇంకా లూజ్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసి కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. పక్కన పెట్టేసుకొని ముందుగా శనగపప్పు ఒక గ్లాస్ శనగపప్పుని తీసుకొని ఉడకబెట్టేసుకొని ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఒక కప్పు శనగపప్పుకి ఒకటి పావు కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఆ శనగపప్పుని వడగట్టుకొని వీడియో చూ వీడియోలో చూపించినట్లుగా వేరొక ప్యాన్లో వేసుకొని మెదిపేసుకొని అందులో బెల్లం వేసేసుకోవాలి. ఇలా పూర్ణం దగ్గరకు అయ్యేంత వరకు ఉంచుకోవాలి. బాగా మెత్తగా మెదిపేసుకొని ఉంచుకుంటే మనకు అక్కడక్కడ పలుకులు తగులుతాయి. తర్వాత కొంచెం యాలకుల పొడి, కొంచెం కొబ్బరి పొడి వేసుకొని దింపేసుకోవటమే. ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని వీడియోలో చూపించినట్టుగా పల్చగా చేసుకొని అందులో కొంచెం పూర్ణం పెట్టుకోవాలి. పిండి సైజు తక్కువ ఉండాలి, పూర్ణం సైజు ఎక్కువ ఉండాలి. ఇట్లా క్లోజ్ చేసుకొని చపాతీలాగా కాకుండా కొంచెం మందంగా చేసుకోవాలి. ఒత్తేసుకున్న తర్వాత ప్యాన్ పెట్ పెంక్ పెంక పెట్టుకొని ఆ పెంకలో కొంచెం నెయ్యి వేసుకొని దాని మీద ఈ బొబ్బట్టు వేసుకొని మాడిపోకుండా అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ మార్చ తిప్పుకుంటూ మధ్య మధ్యలో నెయ్యి వేసుకొని కాల్చుకుంటే చాలా బాగుంటాయి. పండగలప్పుడనే కాదు, ఎప్పుడైనా ఈజీగా చేసుకునేలా ఉంటాయి ఇవి. అంతేనండి, ఎంతో సింపుల్గా రెడీ చేసుకునే Bobbatlu ఇంట్లో ఎంతమంది అయినా ఎన్నైనా తినొచ్చు. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి గారెలు. ముందుగా నాలుగు గంటలు నానబెట్టుకున్న మినప్పప్పుని జాలి గిన్నెలో వడకట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అందులో కొంచెం జీలకర్ర, కొన్ని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు పిండిని ఎంత మంచిగా కలిపితే అంత సాఫ్ట్గా వస్తాయి. తర్వాత చేతితో నీళ్ళని అద్దుకుంటూ ఇట్లా వీడియోలో చూపించినట్టుగా వేసేసుకుంటే రెడీ అవుతాయి గారెలు. అలాగే టీ స్ట్రైనర్తో కూడా వేసుకోవచ్చు. అది ఎలాగో వీడియోలో చూద్దాం. ఇలా మధ్య మధ్యలో కదుపుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇంతేనండి, మీరు ఎంతో ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.